నిజమైన జోస్యం. ఒక గ్రామంలో ఒక జ్యోతిష్కుడు ఉండేవాడు. అతనికి ప్రపంచంలో నా అనేవారు ఎవరూ లేరు. అందుచేత అతను ఆ గ్రామంలో ఉండే అమాయకులకు జోస్యం చెప్పి పెళ్లిళ్లకు, గృహప్రవేశాలకు, వడుగులకు ముహూర్తాలు పెట్టి వర్జ్యం వగైరాలు చెప్పి తన ఒంటి పొట్టను ఎలాగో పోషించుకుంటూ వస్తున్నాడు. నిజానికి అతనికి జ్యోతిష్యం అంతగా రాదు. కానీ అతను చెప్పేవి ఎప్పుడన్నా దారి తప్పి నిజమవుతూ ఉండడం చేత గ్రామంలో చాలామందికి అతని మాట యందు విశ్వాసం ఉండేది. ఒకరోజు ఉదయం సోమశాస్త్రి అనే బ్రాహ్మడు జ్యోతిష్కుడికి ఎదురుపడి, ఇవాళ నా యోగం ఎలా ఉంది అని అడిగాడు. జ్యోతిష్కుడికి ఏమి చెప్పడానికి పాలుపోక, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇతరులు చెప్పే మాటలు వింటే నష్టం కలగవచ్చు అన్నాడు. ఆ మాట మనసులో ఉంచుకుని శాస్త్రి ఇంటికి తిరిగి వచ్చాడు. అదే సమయంలో రామశాస్త్రి అనే మరో బ్రాహ్మడు సోమశాస్త్రి వద్దకు వచ్చి, బయలుదేరవయ్యా, పక్క గ్రామంలో సంతర్పణ దానము జరుగుతోంది, త్వరగా పోదాం అని తొందర చేశాడు. ఇతరులు చెప్పే మాటలు వింటే నష్టం కలుగుతుందని జ్యోతిష్కుడు చెప్పిన మాట సోమశాస్త్రి గుర్తుకు వచ్చింది. ఆ రోజు ఉన్న ఊళ్ళో కరణంగారింట వ్రతం జరుగుతోంది. రామశాస్త్రి చెప్పే సంతర్పణ సంభావనలను గురించి ఎవరు అనగా సోమశాస్త్రి వినలేదు. అందుచేత సోమశాస్త్రి రామశాస్త్రితో, నేనివాళ రాలేనులే అన్నాడు. రామశాస్త్రి ఒక్కడే పొరుగురికి పరుగు పరుగున వెళ్ళాడు. సోమశాస్త్రి కరణంగారింటికి వెళ్ళి వ్రతం చేయించి వారిచ్చిన రెండనాళ్ళ దక్షిణ పుచ్చుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ సాయంకాలానికి రామశాస్త్రి పొరుగురు నుంచి తిరిగి వచ్చి షావుకారు గారింట బ్రహ్మాండంగా విందు జరిగింది. బ్రాహ్మలందరికీ తలా ఒక రూపాయి ఇచ్చి బట్టలు పెట్టారు అన్నాడు. సోమశాస్త్రి గుండెలో రాయి పడ్డట్టయింది. తాను కూడా రామశాస్త్రి వెంట వెళ్ళి ఉంటే తనకు కూడా దానము బట్టలు ముట్టేవి. జ్యోతిష్కుడు తన్ను ముంచాడు. ఆ కోపంతో సోమశాస్త్రి గ్రామ మునసబు గారింటికి వెళ్ళి, అయ్యా, మీరు మన ఊళ్ళో ఉండే జ్యోతిష్కుణ్ణి తక్షణం ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టండి. అతను చెప్పే జోస్యం అంతా శుద్ధ అబద్ధం. అతని మాటలు నమ్మి నేనెంతో నష్టపోయాను అంటూ తనకు జరిగిన నష్టం తెలిపాడు. గ్రామ మునసబు జ్యోతిష్కుణ్ణి పిలిపించి, తెలిసి తెలియని జోస్యం ఎందుకు చెప్పావు? నీ మాట నమ్మి ఈ బ్రాహ్మడు చాలా నష్టపడ్డాడట కదా అన్నాడు. జ్యోతిష్కుడు క్షణం పాటు భయపడ్డాడు. కానీ తాను అన్న మాటలు గుర్తు తెచ్చుకుని ధైర్యంగా, నేనేమీ అబద్ధం చెప్పలేదు మునసబు గారు, ఇతరులు చెప్పే మాటలు వింటే నష్టం కలగవచ్చునన్నాను. ఇవాళ ఆ బ్రాహ్మడుకున్న యోగం అదే అదే జరిగింది కూడాను అన్నాడు. నీ మాట విని రామశాస్త్రి చెప్పింది నమ్మక ఈ సోమశాస్త్రి ఆయన వెంట వెళ్లడం మానుకున్నాడు. నీ మాట నిజం ఎలా అయింది అన్నాడు మునసబు. ఇతరుల మాటలంటే రామశాస్త్రి మాటలేమిటండి? నేను చెప్పినవి మాత్రం ఇతరులు చెప్పిన మాటల కిందకి రావు. యోగం ఎవరు తప్పించగలరండి అన్నాడు జ్యోతిష్కుడు. సోమశాస్త్రి తెల్లమొహం వేసి ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.
రాజుగారి యుక్తి. ఒక నగరంలో ఒక నగల వర్తకుడు ఉండేవాడు. అతను నగల వ్యాపారం చెయ్యటమే కాక నగలు కుదువు పెట్టుకుని కొద్ది వడ్డీకి అప్పులు కూడా ఇచ్చేవాడు. అయితే అతను అమాయకులు, అసహాయులు అయిన బాకీదారులను మోసం చేసేవాడు. ఆ పని ఎలా చేసేవాడంటే, వాళ్ళు బాకీ తీర్చినప్పుడు వాళ్ళు తాకట్టు పెట్టిన అసలు నగలకు బదులు మాయ బంగారంతో చేసిన నకిలీ నగలు ఇచ్చేవాడు. వాళ్ళు ఆ సంగతి తెలుసుకునేవాళ్ళు కారు. ఒకసారి జయంతుడనే యువకుడు నగల వర్తకుడి దగ్గర ఒక ముత్యాలహారం కుదువు పెట్టి అప్పు తీసుకుని వాడుకున్నాడు. ఆ యువకుడు పలుకుబడి కలవాడు కాడని గ్రహించి నగల వర్తకుడు దానిలాంటిదే నకిలీ హారం మాయ ముత్యాలతోనూ మాయ బంగారంతోనూ చేయించి ఉంచి ఆ యువకుడు డబ్బు తెచ్చి ఇచ్చినప్పుడు దాన్ని అతనికి ఇచ్చేశాడు. జయంతుడు దాన్ని పరీక్షించి, ఇది నేనిచ్చిన హారం కాదు, నేనిచ్చిన దాని మీద మా తాతగారి పేరుంది, నా హారం నాకు తిరిగి ఇయ్యి అని పేచీ పెట్టాడు. కానీ నగల వర్తకుడు అందుకు ఒప్పుకోలేదు. జయంతుడు ఆ హారాన్ని కంసాలికి చూపితే బంగారం కాదని, మంచి ముత్యాలు కావని చెప్పాడు. వెంటనే అతను రాజుగారి వద్దకు వెళ్ళి నగల వర్తకుడు తన్ను మోసం చేశాడని ఫిర్యాదు చేశాడు. రాజు నగల వర్తకుణ్ణి పిలిపించి అడిగాడు, మహారాజా, ఎంతోమంది వస్తువులు తాకట్టు పెట్టి నా దగ్గర అప్పులు తీసుకుంటారు. బాకీ తీర్చి తమ నగలు తాము పట్టుకుపోతారు. ఈ కుర్రవాడెవరో కూడా నాకు తెలీదు, నేనెందుకు మోసం చేస్తాను అన్నాడు. ఇతను నీకిచ్చిన హారం మీద ఇతని తాత పేరున్నదిట. అది మంచి బంగారంతోనూ మంచి ముత్యాలతోనూ చేసిన హారమట. ఇది మాయ బంగారంతోనూ మాయ ముత్యాలతోనూ చేసిన హారం అనడానికి సందేహం లేదు. దీని మీద ఏ పేరు లేదు, దానికేమంటావు అన్నాడు రాజు. అలా అయితే ఈ కుర్రవాడు నా వద్ద పనికిమాలిన హారం తాకట్టు పెట్టి డబ్బు పుచ్చుకున్నాడన్నమాట. ఎంత మోసం, ఎంత మోసం అన్నాడు నగలవర్తకుడు. రాజు నగలవర్తకుడితో, అలా అయితే నీదేమీ తప్పులేదు, మీరిద్దరూ వెళ్ళిపోవచ్చు అని నగలవర్తకుడితోనూ జయంతుడితోనూ అన్నాడు. నగలవర్తకుడు సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. జయంతుడు హతాశుడై వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళగానే రాజు తన మంత్రితో, ఈ నగలవర్తకుడు పచ్చి దొంగ, వీణ్ణి పట్టాలి అన్నాడు. మంత్రి ఆశ్చర్యపోయి, ఎలా తెలుసుకున్నారు అన్నాడు. పిచ్చివాడా, నగల వర్తకుడైనవాడు మాయ బంగారాన్ని పొరపాటున అయినా నిజమైన బంగారమని పొరపడతాడా? అదీగాక ఈ జయంతుడనే కుర్రవాడు మోసం చేయదలిచిన వాడైతే బాకీ వడ్డీతో సహా తీర్చడానికి మళ్ళీ వస్తాడా? ఆ కుర్రవాడి మొహం తనకు తెలీదని నగల వర్తకుడే అంటున్నాడు కదా. నగల వర్తకుడు ఇలాంటి మోసాలు ఇంకా చేసి ఉంటాడు. వాడి అంతు తేల్చాలి, అందుకు ఇలా చేద్దాం అని రాజు ఒక ఉపాయం చెప్పాడు. దాని ప్రకారం మంత్రి మర్నాడు తన నౌకర్ను ఒకణ్ణి పిలిచి వాడికి ఒక రత్నాల కంకణం ఇచ్చి ఏం చేయాలో చెప్పి నగల వర్తకుడి వద్దకు పంపాడు.
వాడు నగల వర్తకుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను పరదేశిని, ఇక్కడ వర్తకం చేసుకుందామని ఈ నగరం వచ్చాను. నా దగ్గర ఈ కంకణం తప్ప ఏమీ లేదు. దీని వెల పదివేల వరహాలుంటుంది. తమరేమైనా కొంటారా అని అడిగాడు. నగల వర్తకుడు ఒకసారి మనిషిని ఎగాదిగా చూసి, ఒకసారి కంకణాన్ని చూసి అది దొంగ సొమ్మై ఉంటుందని గ్రహించి, ఇది నువ్వు చెప్పినంత వెల చెయ్యదు, రెండు వేల వరహాలకిస్తే కొంటాను అన్నాడు. అన్యాయం, కనీసం ఐదు వేలన్నా ఇవ్వండి అన్నాడు మంత్రి మనిషి. ఈ మాటతో అది దొంగ సొమ్మని నగల వర్తకుడు రూఢీ చేసుకున్నాడు. ఎందుచేతనంటే ఆ కంకణం వెల ఎంత లేదన్నా పన్నెండు వేల వరహాలు ఉంటుంది. అందుచేత వర్తకుడు, కావలిస్తే ఇంకో ఐదు వందలు ఇస్తాను, ఇష్టముంటే అమ్ము, లేదా దీన్ని నువ్వే ఉంచుకో అన్నాడు. సరే, అలాగే ఇయ్యండి, ఏం చేస్తాం అని మంత్రి మనిషి సొమ్ము తీసుకుని చల్లగా జారుకున్నాడు. నగల వర్తకుడు ఆ కంకణాన్ని తన నగల పెట్టెలో భద్రపరుస్తూ ఉండగా నగర రక్షకుడు రాజభటులతో సహా దుకాణంలోకి వచ్చి, నమస్కారం శ్రేష్ఠిగారు, మీకు కొంచెం శ్రమ కలిగించవచ్చాం అన్నాడు. దానికే తమరు ప్రభువులు, సెలవివ్వండి అన్నాడు నగల వర్తకుడు. మరేమీ లేదు, కిందటి రాత్రి రాజభవనంలో కొన్ని నగలు పోయాయి. దొంగ వాటిని మీ బోటి వారికి అమ్మి ఉంటాడని నగల వర్తకుల సరుకు పరీక్షిస్తున్నాం అన్నాడు నగర రక్షకుడు. చూసుకోండి, ఇదే నా నగల పెట్టె అన్నాడు వర్తకుడు. పెట్టె తెరవగానే పైనే కనిపించింది కంకణం. ఇది రాజుగారింట పోయిన నగే, ఈ పెట్టెను ఇలాగే రాజభవనానికి తీసుకుపోతాం, మీరు కూడా వెంటరండి అన్నాడు నగర రక్షకుడు నగల వర్తకుడితో. చేసేది లేక నగల వర్తకుడు తన పెట్టె వెంట రాజభవనానికి వెళ్ళాడు. అక్కడ నగర రక్షకుడు నగల వర్తకుణ్ణి ఒక గదిలో కూర్చోమని వాకిలి వద్ద ఒక భటుణ్ణి కాపలా ఉంచాడు. ఈ లోపల ఊరంతా చాటింపు వేశారు. ఫలానా నగల వర్తకుడి వద్ద నగలు తాకట్టు పెట్టి తిరిగి తీసుకున్న వాళ్ళందరూ రాజభవనానికి ఆ నగలతో రావాలి అన్న చాటింపు విని చాలామంది వచ్చారు. వారిలో చాలామంది వద్ద ఉన్నవి నకిలీ నగలు. అసలు నగలు పెట్టెలో దొరికాయి. నగల వర్తకుడి మోసం పూర్తిగా రుజువయింది. ఆ పెట్టెలో జయంతుడి ముత్యాలహారం కూడా ఉంది. రాజుగారు జయంతుడికి మిగిలిన వాళ్లకు వారి వారి అసలు నగలు ఇప్పించి మోసకారి అయిన నగల వర్తకుడికి కారాగృహవాస శిక్ష విధించాడు. కథ సమాప్తం.